శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా పురంజనుని పురము అనే అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. Prunjanudu ఆ స్త్రీని చూశాడండి. ఆ స్త్రీ కూడా నీతో రావటము నాకు ఇష్టమేనను అని అంటుంది. ఆ సందర్భంలో ఉన్నాం. అయితే ఆ పురము అంటే Prunjanudu అంటే జీవుడు, పురము అంటే Dehamu అని చెప్పుకున్నామండి. ఆ స్త్రీ అంటే కనుక బుద్ధి, ఆమెతో పాటు ఉన్నటువంటి ఆ సర్పము అంటే ప్రాణము. అట్లా మనకి చక్కగా చెప్పుకుంటూ వస్తున్నారు మాస్టారు. ఆ పురము నాలుగు దిక్కుల ఎందును గల గోపుర ద్వారాదుల వివరములను వినుము. నాలుగు దిక్కుల ఎందు కూడా గోపుర ద్వారాదులు ఉన్నాయట, వాటి వివరాలు చెప్తున్నారు. పురమునందు మొత్తము తొమ్మిది ద్వారములు ఉన్నవి. తొమ్మిది శరీరము పురం అంటే, తొమ్మిది ద్వారం అంటే నవరంధ్రాలను కూడా చెప్పుకున్నాం మనం. ఆ పురమునందు మొత్తము తొమ్మిది ద్వారములున్నవి. అందు తూర్పు దిక్కున ఐదు ద్వారములున్నవి. అంటే తూర్పు దిక్కున ఐదు ద్వారాలంటే ఏంటవి? శిరస్సును తూర్పుగను మూలాధారమును పశ్చిమముగను వర్ణించుట వేద ఋషుల సంకేతమే కాక యోగశాస్త్ర జ్యోతిష్శాస్త్ర సంకేతము కూడా. అదిగో చూడండి, ఆ శిరస్సుని తూర్పు భాగం కింద లెక్కేస్తారండి. మూలాధారం ఉంది కదా, దాన్ని పశ్చిమము అట్లా వర్ణిస్తారట. ఏంటి ఈ సంప్రదాయము అంటే వేద ఋషుల సంకేతమయ్యా అంటున్నారు మాస్టారు. వేద ఋషుల సంకేతం మాత్రమే కాదు, యోగశాస్త్ర జ్యోతిష్శాస్త్ర సంకేతము కూడా. మొగమునందున్న రెండు కన్నులు, రెండు ముక్కురంధ్రములు, నోరు అనబడునవి తూర్పున గల ఐదు ద్వారములు. ఇవన్నీ తూర్పునున్నవి. మొహం మరి తూర్పున ఐదు ద్వారాలు ఉన్నాయిగా, అంటే రెండు కన్నులు ఉన్నాయి కదండి, అట్లాగే రెండు ముక్కురంధ్రాలు ఉన్నాయిగా, అలాగే నోరుందిగా. ఈ కనుక ఈ ఐదు తూర్పు ద్వారాలు. ఉత్తర దక్షిణముల యందు రెండు ద్వారములు ఉన్నవి. ఇవి చెవులు, ఉత్తరం వైపు ఒకటి, దక్షిణం వైపు ఒకటి. బాగుంది. ఏమండి, పశ్చిమమున పశ్చిమమున రెండు ద్వారములు ఉన్నాయి. ఇవి మూత్ర పురీష ద్వారములు అంటున్నారు. ఈ విధముగా పై దిక్కుగా ఏడును దిగువగా రెండును ద్వారములు నిర్మింపబడినవి. వారి యందు వేర్వేరుగా జరుగు రాకపోకలను గమనించుటకై ఒక్కొక్క ద్వారాధిపతి ఉన్నాడు. ఒక్కొక్క ఇంద్రియానికి ఒక్కొక్క అధిపతి అయినటువంటి ప్రజ్ఞ ఉన్నది కదండి, అది ఇక్కడ చెప్తున్నాడు. ఒక్కొక్క ద్వారాధిపతి ఉన్నాడంటే ఒక్కొక్క ఇంద్రియానికి ఆ ఇంద్రియానికి అధిపతి అయినటువంటి ప్రజ్ఞ ఉంటుంది. Prunjanudu ఆ పురమునకు అధిపతి, జీవుడు పురంజనుడంటే. కనుక ఆయన ఎవరు? ఇదిగో ఈ పురానికి అధిపతి, ఈ శరీరానికి అధిపతి.
మాస్టర్ చెప్తున్నారండి ఇంకా, తూర్పును పైదిక్కనియు పశ్చిమమును క్రింద దిక్కనియు చెప్పుట నరదేహ నిర్మాణమును అనుసరించి ఏర్పడిన వేదార్థ కవి సమయము. తూర్పు దేవతలకును, పశ్చిమము సర్పములకును, దక్షిణము పితృదేవతలకును, ఉత్తరము మనుష్యులకును దిక్కులనియు ఇవి సూర్యోదయాస్తమయములను అనుసరించి ఏర్పడుచున్నవనియు వాస్తు విద్యగా యజ్ఞశాల నిర్మాణమున విషయమున వేదముల యందు వర్ణింపబడినది. చూడండి, ఏ దిక్కు ఏమిటి ఎంత వివరమిస్తున్నారో చూడండి మాస్టారు. ఏమిటండి, తూర్పేమో దేవతలకట, పశ్చిమమేమో సర్పములకటండి, దక్షిణమేమో పితృదేవతలకట, ఉత్తరమేమో మనుషులకట. ఇవి వాళ్ళకి వాళ్ళకి దిక్కులటండి. ఎలా ఏర్పడుతున్నాయి అసలు ఈ దిక్కులు ఎలా ఏర్పడుతున్నాయి? సూర్యోదయ సూర్యాస్తమయములను అనుసరించి అంటున్నారు. సూర్యుడు బేస్గా సూర్యుడు ఎటు అస్తమిస్తున్నాడు, ఎటు ఉదయిస్తున్నాడు, దాన్ని బట్టండి దిక్కులు అని వేదముల యందు వర్ణింపబడుతున్నది. యజ్ఞశాల నిర్మాణ విషయమున కూడా అని అంటున్నారు. శతపథ బ్రాహ్మణమున రోమన్ త్రీ భాగంలో ఒకటి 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 నుండి ఏడు వరకు తల యందు జ్ఞానేంద్రియములుండును కనుక దేవతలకు స్థానము, తూర్పున సూర్యుడు ఉదయించును కనుక అది మెలకువకు స్థానము, జ్ఞానేంద్రియములు దేహమున మెలకువ స్థానములు కనుక తలకు తూర్పు దిక్కని సంకేతము వచ్చినది. తలలో ఏముంటాయి? జ్ఞానేంద్రియాలు ఉంటాయి. అట్లాగే మెలకువ వచ్చేది ఎటువైపు? తూర్పు వైపు. ఉదయించేది సూర్యుడు అటువైపు కదండి. అందువలన జ్ఞానేంద్రియములు దేహమున మెలకువ స్థానాలు కాబట్టి తలకు తూర్పు దిక్కని సంకేతం వచ్చిందటండి. గర్భకోశము మూత్ర పురీష స్థానములు మన ప్రజ్ఞలతో సంబంధము లేక తమ పనులు తాము చేయును. మరియు ఆహార ప్రవర్తనము, స్త్రీ పురుష సుఖము మొదలైన వాని యందు జ్ఞానేంద్రియముల ప్రసక్తి మాయమగును. జ్ఞానేంద్రియాల ప్రసక్తి ఇక్కడ ఉండదండి. ఏమిటి ఆహార ప్రవర్తనం కానీ స్త్రీ పురుష సుఖం కానీ కనుక అవి చీకటికి సంబంధించిన స్థానములనియు కన్నములలో జీవించు సర్పములను ప్రజ్ఞలకు స్థానములనియు చెప్పబడినది. సూర్యుడు పశ్చిమమున అస్తమించుట, దాని వలన చీకటియు ప్రజ్ఞలకు నిద్రయు సృష్టింపబడును కనుక దేహమున దిగువ స్థానము పశ్చిమముతో పోల్చబడినది అని అంటున్నారు. దేనికి ఎందుకు ఎందుకు పై భాగాన్ని మన శిరస్సు భాగాన్ని తూర్పు దిక్కుతో పోలుస్తున్నారు, ఎందుకు ఆ క్రింది భాగాన్ని పశ్చిమ దిక్కుతో పోలుస్తున్నారు వివరించారండి మాస్టారు. ఆ తొమ్మిది ద్వారములలో తూర్పున గల ద్వారముల ఐదింటికి నీ గల విశేషములను వినుము.
ఆ విశేషాలని చెప్తూ ఉన్నారండి. తూర్పున ఐదు ద్వారములు. మొదటి రెండు ద్వారములకును ఖద్యోత, అవిర్ముఖి అని పేర్లు. అచట ఉన్నవారు పురంజనుని ద్యుమత్సఖుడను మారు పేరుతో పిలుతురు. అక్కడ ఉన్నవాళ్ళు పురంజనుని ఏమని పిలుస్తారు? ద్యుమత్సఖుడు అనేటువంటి మారు పేరుతో పిలుస్తారట. అందతడు నివసించుటకు విభ్రాజితమనబడు జనపదమున్నది. అంటే ఏంటండి? ఖద్యోతం అనగా, ఖద్యోత అంటే ఆకాశమున ద్యోతకమగునది లేక వెలుగు, ఆకాశంలో కనిపించేటువంటిది వెలుగు. అవిర్ముఖి అనగా ముఖములు కనిపించున్నది. దృష్టి అంటే దృష్టి అండి. విభ్రాజితము అనగా విభ్రాజితమనగా వెలుగు సహాయమునకు కంటికి కనిపించు రూపము. ద్యుమత్సఖుడు అనగా వెలుగునకు మిత్రుడు లేక నేత్రము. ద్యుమత్సఖుడు అంటే వెలుగుకి మిత్రుడు అంటే కన్ను. మానవుడు కంటి యందు విహరించుచున్నప్పుడు కన్నుగా విహరించుచున్నాడే గాని మానవుడుగా విహరించుట లేదు. కనుక అది అతని మారు పేరని చెప్పబడినది. కంటి యందు విహరిస్తూ ఉన్నప్పుడు కన్నుగా విహరిస్తున్నాడండి. ఏ ఇంద్రియం అప్పుడు ఆ ఇంద్రియంగా కన్నుగా విహరిస్తున్నాడే కానీ మానవుడిగా విహరించట్లేదు. కనుక అది అతని మారు పేరని చెప్పబడినది. ద్యుమత్సఖుడు అలే అలాంటి మారు పేరుతో తిరుగుతుంటాడని చెప్పారుగా. అటు తర్వాత నాళిని అను పేర్లు గల ద్వారములున్నవి. అతడు చరించుచున్నప్పుడు పురంజనునకు అవధూత సఖుడని మారు పేరున్నది. పురంలో వరుసగా ద్వారాలండి. ఇవి శరీరంలోని నవరంధ్రాలు అనుకున్నాం. సరే, మనకు చెప్పారు. మొదటి రెండు ద్వారములు చెప్పారు. ఆ తర్వాత నళిని నాళిని అనే పేర్లున్న ద్వారాలు ఉన్నాయట. అక్కడ ఈ మొదటి రెండు ద్వారములు కన్నులు అనుకున్నామండి. అక్కడ ఈయనక మారు పేరుంది. ఏంటది? అవధూత సఖుడు అనేటువంటి మారు పేరుందట. అందు విహరించుటకు అతనికి సౌరభము అనబడు గ్రామము కలదు. ఇక్కడ నళిని అనగా పద్మము మున్నగు వాసనలు కలది. నాళిని నాళము వంటి కన్నులు కలది. నళిని అంటే అర్థమది, నాళము నాళిని అంటే అర్థమది. ఇవి రెండును ముక్కు కన్నముల పేర్లు. ముక్కు కన్నాల గురించి చెబుతున్నారండి. సౌరభము అనగా సుగంధము, విషయమనగా గ్రామమని ఒక అర్థము, ఇంద్రియార్థమని మరి ఒక అర్థము, అవధూత సఖుడు అనగా సన్యాసులకు మిత్రుడని ఒక అర్థము, గాలికెగిరి వచ్చునట్టి కణముతో మైత్రి చేయువాడని మరి ఒక అర్థము, ముక్కు ప్రదేశమున వాయువు సహాయముగా పరిమళములను ఆఘ్రాణించుచున్నాడని అర్థము. మాస్టర్ వివరిస్తున్నారండి.
ఏ ద్వారం అంటే ఏ ద్వారానికి ఏం పేరు పెట్టారు? ఆ పేరు ఇదిగో ఈ ఇంద్రియాలకి ఎట్లా సరిపోతుంది కనుక ఈ ముక్కు ఉన్నటువంటి ప్రదేశం దీనికి అవధూత సఖుడని పేరుంది, మారు పేరు. వానికి దిగువగా అన్నిటికన్నా ప్రధానమైన తూర్పు ద్వారం ఉంది, దాని పేరు ముఖ్య. అచట అతడు రసజ్ఞుడను పేరుతో వ్యవహరింపబడును. ఆ ప్రదేశమున ఆపణము, బహూదము అను గ్రామములున్నవి. అందు పలు విధములైన వాణిజ్యములకు వాణిజ్యములు జరుగుచూ జరుగు దుకాణములున్నవి. పలు విధములైన వాణిజ్యం జరిగేటువంటి దుకాణాలు ఉన్నాయి అక్కడ. ఇది పైకేమో పట్టణాన్ని, ఒక పురముని, ఒక నగరాన్ని మనకి వర్ణిస్తున్నట్టు లోపలేమో మన శరీరాన్ని వర్ణిస్తున్నారు. అందులో నవరంధ్రాలని వర్ణిస్తున్నారు. సరే, ఇక్కడ దేని గురించి చెప్పారండి? ముఖ్య అనగా ముఖ్యమైన సింహద్వారము మరియు ముఖమనబడు ద్వారము. సంస్కృతమున ముఖమనగా నోరు. సంస్కృతంలో ముఖం అంటే ఏంటండి? నోరు అని అర్థం. ఆహారమును స్వీకరించి ఇది Dehamu పోషించును కనుక ముఖమను పేరు పొందినది. అసలు Prunjanudu రసజ్ఞుడని పిలవబడుచున్నాడు. అనగా రుచులు తెలిసినవాడు. నోరు అనేటువంటి కన్నం కదండి, అందువల్ల రసజ్ఞుడని పిలవబడుతున్నాడు. రసజ్ఞుడంటే రుచులు తెలిసినవాడు. ఆపణము అనగా వాణిజ్యము లేక వ్యవహారము. లోక వ్యవహారము నడిపించు సంభాషణమునకు మూలమైన వాక్కు. అంతేకాక ఆపణము బహుదము అనగా చక్కని అన్నపానీయముల వసతి కలది. భుజించుట త్రాగుట అను సదుపాయములకై అది ఏర్పడినది. అది అంటే ముఖ్యమైనటువంటి ఆ నోటు అనేటువంటి ఆ రంధ్రం గురించి చెప్పుకున్నాం. ఆ తర్వాత దక్షిణమున ఉన్న ద్వారము పేరు పితృహు. అచట అతడు శృతిధరులలో కూడి దక్షిణ పాంచాలమను రాష్ట్రమును పరిపాలించును. ఉత్తర దిక్కున దేవహు అను మరి ఒక ద్వారముంది. అందు మరికొందరు శృతిధరులతో కూడి అతడు ఉత్తర పాంచాలమను రాష్ట్రమును పరిపాలించును. ఇవన్నీ దక్షిణ ద్వారాలండి. పితృహు అనగా పితృదేవతలను ఆహ్వానించింది, ఆహ్వానించున్నది. మాస్టర్ చెప్తున్నారండి ఏ ద్వారం ఏంటి, వివరం ఏంటి. పితృహు అంటే పితృదేవతల్ని ఆహ్వానించేటువంటిది. ఇది దక్షిణ దిక్కుగా ఉన్న కుడి చెవికి పేరు. దేవహు అనగా దేవతలను ఆహ్వానించింది, ఆహ్వానించున్నది. ఇది ఉత్తర దిక్కుగా ఉన్న ఎడమ చెవికి పేరు. శృతిధరులనగా వేద పాండిత్యము కలవారు, వినునట్టి శక్తిని ధరించిన వారని మరి ఒక అర్థము. రెండు చెవుల కన్నాలు వాటి గురించి చెబుతున్నారండి. విని వినునట్టి శక్తి ధరించిన వారని మరొక మరి ఒక అర్థము. పాంచాలమనగా ఐదు నదులతో కూడిన ఒక రాష్ట్రము. ఇది పంచేంద్రియ వ్యాపారములకు చిహ్నముగా స్వీకరింపబడినది.
చెవుల సహాయముననే సమస్త శాస్త్రములు లోక విషయములు గ్రహింపబడును. మిగిలిన ఇంద్రియములను గూర్చి కూడా విని నేర్చుకొనుట చెవుల వలననే కలుగును. అంటే కదండి, ఏదైనా ఏ విషయమైనా వింటం నేర్చుకోవటం అనేటువంటిది చెవుల ద్వారానే జరుగుతుంది. దక్షిణము పితరులను పిలుచుటకు, ఉత్తరము దేవతలను పిలుచుటకు యజ్ఞశాల యందు స్థానములు. యజ్ఞశాలలో కూడా మనము దేవతలను ఆహ్వానం చేయాలి కదండి. దక్షిణమేమో పితరులను పిలుచటానికి, పితృదేవతలను పిలవటానికి, ఉత్తరమేమో దేవతల్ని పిలవటానికి. అది యజ్ఞస్థాలలో యజ్ఞశాలలో ఉన్నటువంటి పద్ధతి. ఈ చెవులకు కూడా అదే పేర్లు పెడుతున్నారండి. ఉత్తర దిక్కుగా నున్న అంటే దేవహు అనగా దేవతలను ఆహ్వానించేటువంటిది, అట్లాగే పితృహు అనగా పితృదేవతలను ఆహ్వానించేటువంటిది. ఈ రెండు మన ఈ చెవి కన్నాలకు పేర్లు. పడమటనున్న రెండిటిలో ఒక ద్వారము పేరు ఆసురి. అందతడు గ్రామకము అనబడు ప్రదేశమున నివసించును. అందున్నప్పుడు మదించిన దుష్టులతో కూడి ఉండును. అతని పేరు ఆసురి. ఆ ద్వారం పేరు పడమటున్న అంటే ఆసురి అనగా అసుర లక్షణములు కలది. అసురుడు అంటే రాక్షసుడండి. ఆసురి అంటే అసుర లక్షణములు కలది. మదించిన దుష్టులనగా కామము క్రోధము మొదలగువారు. గ్రామకములగు విషయములనగా మోటైన నీచమైన ఇంద్రియార్థముల అనుభవములు. సంభోగ సౌఖ్యము మొదలగు వృత్తులతో కూడిన అవయవమే ఈ ద్వారము. పడమటనున్న రెండవ ద్వారము పేరు నిరృతి. అందున్నప్పుడు అతడు లుబ్ధకుడనబడి పేరుతో వైసనము అను ప్రదేశమున నివసించును. అంటే నిరృతి అనగా మలిన మలినముతో కూడిన వాడని అర్థము. లుబ్ధకుడనగా పిట్టలు మన్నగు క్షుద్ర జంతువులను వేటాడి చంపువాడు. ఆహారము నలుగగొట్టి జీర్ణమైన వెనుక మలమును తయారు చేయువాడని అర్థము. వైసనము అనగా నరికి ముక్కలు చేయు కసాయి పని. ఇది మలద్వారము. అతని నగరమున ఇద్దరు గ్రుడ్డివారు కలరు. ఒకని పేరు నిర్వాక్కు. వాడు వాక్కు లేని వాడకుటిచే మారు మాటాడలేక Prunjanudu ఎచటికి పోవలసినను మోచుకొని పోవును. అంటే పాదాలని అర్థమండి, పాదములు అని అర్థం. రెండవ గ్రుడ్డివాని పేరు పేశస్కరుడు. అతడును మారు మాటాడలేక ఏ పని చెప్పినను చేయుచుండును. అంటే చేతులని అర్థము. పేశస్కరుడు చేతులని అర్థం. అంతఃపురమున ఉన్నప్పుడు విషూచి అనబడు దాసి సహాయమున భార్యతోనూ బిడ్డలతోనూ తృప్తి సంతోషము వ్యామోహము పొందుచుండును. ఇక్కడ మాస్టర్ చెప్తున్నారు, విషూచి అనగా మారీలేక వినాశము కలిగించున్నది. ఆయుర్వేదమున కలరా వ్యాధిని విషూచి అందురు. మరియు విశిష్టముగా సూది వలె వాడి అయినది. మనస్సు అని అర్థము. విషూచి అంటే మనస్సు అండి.
ఏమంటున్నారు? విషూచి అనబడేటువంటి దాసి సహాయంతో భార్యతో బిడ్డలతో తృప్తి సంతోషం వ్యామోహం పొందుతుంటాడు అని చెప్పారుగా, అది అర్థం మనస్సు అన్నమాట. మనస్సు సహాయముతో చుట్టరికములు కల్పించుకొని చుట్టముల యందు మోహము పెంచుకొని తృప్తి సంతోషము భావించుకుని జీవించుచుండురు. మనస్సు ఏర్పరచుకుంటుంది ఇవన్నీ. ఈ విధముగా అనేక కర్మల యందు ఆసక్తుడై కోరికలతో కూడినవాడై బుద్ధి అను భార్యచే మోసగింపబడి కాలము గడిపెను. బుద్ధి అంటే స్త్రీ అని చెప్పుకున్నాంగా. ఈ Prunjanudu ఒక స్త్రీని చూశాడు, ఆ స్త్రీని మోహించాడు చెప్పుకున్నాం కదండి. అందువల్ల బుద్ధి అనేటువంటి అనబడు భార్యచే మోసగింపబడి కాలము గడిపెను అంటే ఏంటండి? ఫలితము కోరి పనులు చేయుట, కోరికలకు లొంగి జీవితము గడుపుట కారణముగా ఆయుర్దాయము గడిచి ముసలితనము వచ్చినను ముందు జాగరూకత లేక జీవించుటయే మోసగింపబడుటగా చెప్పబడినది. చూడండి, మోసగింపబడటం అంటే ఏంటి చాలా చక్కగా చెప్పారండి బ్రహ్మాండంగా. ఫలితం కోరి పనులు చేస్తాం, కోరికలకు లొంగి జీవిస్తాం, అట్లా కాలం గడుపుతూ ఉంటాం. ఒకనాటికి ఏళ్ళు ఆగవు కదండి, వయసు ఆగదు, కాలం ఆగదు కదండి. ఫలితం కోరి పనులు చేయటం, కోరికలకు లొంగి జీవితంతో అట్లా మనము ఆ కాలాన్ని గడుపుతూ ఉంటే ఆయుర్దాయము గడిచి ముసలితనం వచ్చేస్తుంది మనకి తెలియకుండానే. అప్పుడు ముందు జాగ్రత్త లేక జీవించిన వాళ్ళం అవుతాం. అంటే ఏంటర్థం? మోసగింపబడుట అని చెప్పబడినది అంటున్నారండి. కనుక Puranjanopakyanamu, ఆ పురంజనంలో పురంలోని తొమ్మిది ద్వారాలేంటి, వాటి గురించి చెప్పుకున్నాం మనం. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.